సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. బ్రేకింగ్ న్యూస్:రేపే తెలంగాణ ఇంటర్ ఫలితాలు,ఇలా చెక్ చేసుకోండి. తెలంగాణ ఇంటర్ ఫలితాలు విడుదలకు రంగం సిద్ధం చేసింది సర్కార్. రేపు మధ్యాహ్నం 12 గంటలకు ఫస్ట్, సెకండ్ ఇయర్ రిజల్ట్స్ను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రకటించనున్నారు. తెలంగాణలో ఇంటర్ మొదటి, ద్వితీయ సంవత్సర పరీక్షలు మార్చి 5 నుండి మార్చి 25 వరకు జరిగాయి. రాష్ట్ర వ్యాప్తంగా 9.50 లక్షల మంది విద్యార్థులు పరీక్షకు హాజరయ్యారు. వీరిలో ఇంటర్ మొదటి సంవత్సరం ఏడాది నుంచి 4.88 లక్షలుంటే, రెండో ఏడాది నుంచి 5 లక్షల వరకు ఉన్నారని అంచనా. ఇక పరీక్షా పత్రాల మూల్యాంకనం ఏప్రిల్ 10 వరకు జరిగింది. ఆ తర్వాత మార్కుల కంప్యూటరీకరణ ప్రక్రియ కూడా పూర్తయింది. ఒకే ఒక క్లిక్తో వెబ్సైట్లో ఫలితాలను కూడా చెక్ చేసుకోవచ్చు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.